శివుని కుమారుడు జలంధరుని కథ. శివుని నేత్రాగ్ని సముద్రంలో పడుట వలన ఆ సముద్రం నుంచి జలంధరుడనే శిశువు పుడతాడు. అతను చాలా మంచివాడైనప్పటికీ తన రాజ్యంలో తలలేని రాహువు వృత్తాంతం తెలుసుకుని దానికి కారణం దేవతలే అని తెలుసుకుని దేవతలపైకే యుద్ధానికి వెళతాడు జలంధరుడు. దేవతలు విష్ణువుకు మొరపెట్టుకుంటారు. అప్పుడు లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు యుద్ధానికి బయలుదేరుతుండగా జలంధరుడు నాలా సముద్రం నుంచి పుట్టినవాడు కావున తను నా సోదరుడు అవుతాడని, తనని ఏమీ చెయ్యవద్దని విష్ణువును కోరుకుంటుంది శ్రీ మహాలక్ష్మీదేవి. అలాగేనని మాటిస్తాడు. జలంధరునికి ఒక శాపం ఉంటుంది. తను తన తండ్రి చేతిలోనే చావాలని ఒక ముని శాపం ఉంటుంది. కానీ దేవతల రక్షణార్థం శ్రీ మహావిష్ణువు కొద్దిసేపు జలంధరునితో యుద్ధం చేయవలసి వచ్చింది. మధ్యలో శ్రీ మహావిష్ణువు చిరునవ్వు నవ్వుతూ, జలంధరా, ఎటువంటి అస్త్రశస్త్రాలకు చలించని నీ బల పరాక్రమాలు నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తున్నాయి. నీ శక్తి సామర్థ్యాలయందు నేను ప్రసన్నుడనయ్యాను. ఏదైనా వరం కోరుకో నేను అడిగాడు. అప్పుడు బావా లక్ష్మీపతి, నిజంగానే నువ్వు ప్రసన్నుడవై వరం ఇచ్చేలా ఉంటే మా అక్కగారైన లక్ష్మీదేవితో కలిసి వచ్చి నా ఇంటనే కొలువై ఉండు అని కోరిక కోరాడు. సరేనని శ్రీ మహావిష్ణు వైకుంఠాన్ని వదిలి మహాలక్ష్మీదేవితో తన ఇంటనే కొలువై ఉన్నాడు. విష్ణువు శివుని వద్దకు వెళ్ళి లక్ష్మీదేవి కోరిన కోరిక చెప్పి జలంధరుని బారి నుంచి దేవతలను కాపాడమని కోరుతాడు. అంతటా శివుడు జలంధరునితో భీకరమైన యుద్ధం చేస్తాడు. మాయావి జలంధరుడు శివుని బలప్రయోగంతో జయించలేమని ఆలోచించి యుద్ధరంగంలో రంగస్థలంలో గంధర్వాప్సరసలను గానా భజానాలతో నిండిపోయేలా చేసి, అందులో శివుడు లీనమైపోయేలా చేసి, అలాగే ధ్యానంలోకి వెళ్ళిపోయేలా చేసి తను శివుని వేషం ధరించి అత్యంత కాముకతతో పార్వతీదేవి వద్దకు వెళతాడు. దూరం నుంచే ఆ వస్తున్నది మాయా జలంధరుడని గుర్తించిన పార్వతీదేవి కోపోద్రిక్తురాలై అక్కడి నుంచి మాయమై శ్రీ మహావిష్ణువుని వద్దకు వెళుతుంది. తనను ఒక కోరిక కోరుతుంది. మాయా జలంధరుడు నన్ను చెరుచుటకు ఎలా శివుని రూపంలో మాయగా నా వద్దకు వచ్చాడో నీవు కూడా అలాగే తన భార్య అయిన బృందను మాయతోనే చెరుచుము, ఇందులో నీ పాపము ఏమీయో ఉండదు అని చెప్పి శ్రీ మహావిష్ణువును కోరుకుంటుంది. విష్ణువు బృందను చెరచుట. జలంధరుడి భార్య బృంద ఆమె అంతఃపురంలో శయనించి ఉండగా విష్ణు మాయ వలన ఆమెకు జలంధరుడు చనిపోయినట్లు పీడకల వస్తుంది. తనకొచ్చిన పీడకలను తలుచుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ అంతఃపురం నుంచి బయట వచ్చి ఉద్యానవనం చేరి అక్కడ దిగులుగా విచారంతో కూర్చుని ఉంటుంది. అక్కడ ఇద్దరు రాక్షసులు, ఒక ముని తనకు కనిపిస్తారు. వారు కూడా శ్రీ మహావిష్ణువుని మాయ.
ఆ ముని వద్దకు వెళ్ళి తన బాధను చెప్పుకుంటుంది బృందాదేవి. ఆ మునీశ్వరుడు రాక్షసులను తరిమివేసినట్లు నటించి, చనిపోయిన జలంధరుణ్ణి బ్రతికించినట్లు నటించి తను కూడా మాయమైపోతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మాయా జలంధరునిగా బృందాదేవి దగ్గరకు వచ్చి బృందను చెరచి చాలా రోజులు తనతోనే ఉండిపోతాడు. ఒకానొక సమయమున శ్రీ మహావిష్ణువు ఆదమరిచి ఉండగా బృందాదేవి మాయా విష్ణువుని కనిపెట్టి తన భర్త జలంధరుడు కాదని తెలుసుకుని తనపై ఇలాంటి నీచత్వానికి దిగజారిన శ్రీ మహావిష్ణువును శపించి తను చేసిన తప్పును తెలుసుకుని అగ్నిలో ఆహుతి అయిపోతుంది. తరువాత పార్వతీదేవిలో ఐక్యమైపోతుంది.